భార్గవ్ గారు, ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇన్ని చెప్తున్నారు మీరు, ఆస్ట్రాలజీ గురించి చెప్పారు అండ్ రాసులో ఎన్ని రోజులకు ఉంటుంది చెప్పారు, నెక్స్ట్ వాటి లగ్నాల గురించి చెప్పారు, ఇన్ని చెప్పారు కాబట్టి ఒకటి అడగాలనిపిస్తుంది. అసలు బేసిక్గా మీరు ఇందులోకి ఎలా వచ్చారు అంటే, ఇలా రావడానికి ఎందుకు అడుగుతున్నానో కూడా ముందే చెప్తా. చాలా మందికి ఓ గెటప్ ఉంటుంది, ఓ సెటప్ ఉంటుంది. నిజం అంటే ఏదో సింపుల్ ఇట్లా టోపీ పెట్టుకొని హ్యాపీగా వాచ్ కళ్ళజోడు పెట్టుకొని కూర్చొని అసలు ఇంత వేదాంతం ఎవరు చెప్పరు. అది చెప్పాలన్నా కూడా అసలు ఓ టైప్ ఆఫ్ గెటప్ అది ఉంటుంది, ఆ స్లాంగ్ అవన్నీ ఉంటాయి.
అవునండి. ఆ!
మీరు ఇందులోకి దిగారు, అసలు ఎలా దిగారు? మిమ్మల్ని మోటివేట్ చేసినటువంటి సంఘటన ఏంటి? ఇందులో రావాలని మీకు ఎందుకు అనిపించింది?
ఆ! ఏం లేదు విజ్ఞాన్ గారు, ఏం జరిగిందంటే నేను ఒకప్పుడు నాస్తికుడిగా ఉన్నానన్నమాట. దేవుణ్ణి నమ్మేవాడిని కాదు.
ఇది మరీ దారుణం. ఒక నిమిషం ఆగండి మీరు అక్కడే.
ఆ!
మీరు మళ్ళీ పోని దే దేవుని నమ్ముతూ నమ్ముతూ కూడా ఇదేదో అదేంటిది ఇంకా విపరీతంగా నమ్మి నమ్మి ఇట్లా ఇంట్రెస్ట్ పెంచుకొని వేదాలు చదివి, రాశి ఫలాల బుక్కులు చదివి, పంచాంగాలు చదివి కూడా మీలాగా అవ్వచ్చు.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఇంట్రెస్ట్ ఉండి ఆస్ట్రాలజీ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి కూడా మీరు రావచ్చు.
అవును. అవును. అవునండి.
మీరు నాస్తికులు పూర్తిగా, నాస్తికులు దేవుణ్ణే నమ్మరు.
హ్మ్. హ్మ్.
మరి రాసులేంటి, తంత్రాలేంటి?
అదేనండి. నేను నాస్తికునిగా ఉన్నాను. ఉన్న తర్వాత నేనేదో అది జాబులు చేసుకుంటా, జాబ్‌లో సరిగ్గా ఎదగలేక బిజినెస్ పెట్టుకోని. పెళ్లి అయింది. పెళ్లి తర్వాత నాకు కొడుకు పుట్టాడండి. ఇది టర్నింగ్ పాయింట్. ఏం జరిగిందంటే, ఒకసారి నేను నాస్తికుడిని నేను తిరుపతి ఇట్లా క్షేత్రాలకు వచ్చేవాడిని.
కూతురు పుట్టగానే కలిసి వచ్చింది, కొడుకు పుట్టగానే కలిసి వచ్చింది అంటారు.
ఆ! అలా. అంటే నేను అట్లాంటివేమి అనుకోలేదు. యాజ్ ఎ బీయింగ్ నాస్తికుడు నేను అట్లాంటివేమి అనుకోలేదు. కానీ మా అన్న మేమంతా కలిపి తిరుపతి వెళ్ళాం.
ఏమన్నా లంకి బిందెలు లాంటివి దొరికాయా?
ఆ! లేదు. అదే చెప్పాను. తిరుపతి వెళ్ళాము. నేనేమో రాననే చెప్పాను. బట్ మా అన్న బలవంతంగా పిలుచుకెళ్ళాడు. సరేలే అని చెప్పి వెళ్ళాము. అక్కడున్న ఒక జ్యోతిష్యుడి దగ్గర నా కొడుకు యొక్క జాతకాన్ని చూయించాడు. అక్కడ పైన పంతులతో. ఆయన ఏం చెప్పాడు చూసి, నీ కొడుకుకి మాటలు రావు, నీ కొడుకుకి డెవలప్మెంట్ ఉండదు అని చెప్పాడు. అర్రే ఇది ఎట్లా చెప్తాడు అని చెప్పేసి నాకు ఆ రోజు కోపం వచ్చినా ఏమనలే.
అప్పుడు ఏజ్ ఎంత కొడుకుది?
అప్పుడు వాడిది one and half year two year అనుకుంటా.
ఆవు అనే అంటారు.
ఆహా, ఇక రాబోవు అని చెప్పినాడు.
అప్పుడప్పుడే మామ అమ్మ అంటారు.
ఆ, అలా కూడా లేదు, రావు అని చెప్పాడు. ఇంకా కంప్లీట్ గా రావు అని చెప్పాడు.
మీ కోపం అనిపించలేదా? వీడెవడు అలా చెప్తాడు?
అనిపించింది. ఇంక ఏం చెప్తే ఏం చేస్తాను తిరుమల మరి ఎందుకు
అయితే మాత్రం అలా చెప్పకూడదు.
అంటే ఎందుకు అని చెప్పి నేను ఇంకా వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా నిదానంగా కాలం గడిచే కొద్దీ నిజంగానే వాడికి రాలేదు. ఏ వయసులో పలకాలనుకున్నా అసలు పలకడం లేదు.
టూ అండ్ హాఫ్ త్రీకి జాయిన్ చేయాలి మనం.
ఆ ఇంకేమీ లేదు. ఇంకా అప్పుడు నాకు డౌట్ వస్తే మా వదిన గారు ఏమన్నారంటే, మా పెద్ద వదిన గారు, ఇది రావట్లేదు, నువ్వు ఎప్పుడైనా గమనించినావా? వెంటనే నాకు ఆ జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళిపోయినాము.
ఇతను అప్పుడెప్పుడో చెప్పాడు కదా, అయినా ఎందుకు మనం నాస్తికులం కదా ఇవన్నీ కొట్టేస్తున్నానని చెప్పేసి నేనే ఆ కేసు కొట్టేసి హాస్పిటల్కి వెళ్ళాను ఈఎన్టీ దగ్గరికి, స్పీచ్ థెరపీ. అక్కడికి వెళ్తే ఆయన చెక్ చేసి ఈ పిల్లోడికి డెవలప్మెంట్ డిలే ఉంది కాబట్టి ఇది కేసు కష్టమవుతుంది, దీనికి చాలా థెరపీలు చేయాలన్నాడు. అప్పుడు నా మదిలో ఏమైందంటే ఈ ఈఎన్టీ స్పెషలిస్ట్ ఇంత చెక్ చేసి వాడికి దాదాపు ఆ రోజు ఒక ఇరవై వేలు బిల్ వేశారు, అవి ఏవో అన్ని పెట్టి చెక్ చేసి స్లీప్లో ఒక టెస్ట్ అని చెప్పి అన్ని చేసి ఫైనల్గా ఒక అవుట్పుట్ చెప్పాడు, రావు అని. అదే రావు, మాటలు రావు, చాలా థెరపీలు చేయాలని చెప్పాడు.
పోన్లే, ఓ ఈఎంఆర్ఐ స్కాన్ చేసి ఇక్కడ నీ నరం చిట్లిందని చెప్పాడు.
ఏవేవో అన్ని చెక్ చేసి రావు అని.
సైంటిఫికల్ గా బాగానే ఉంది ఇది.
అలాంటిది ఒక జ్యోతిష్యుడు ఇలా చూసి ఎలా చెప్పగలిగినాడు అనేది నాకు మైండ్లో పడింది.
ఎలా చెప్పాడు
అదే జాతకం అనేది నాకు
అంటే అది ఓకే, అంటే ఎలా చెప్పగలిగాడు I didn't understand.
అదేనండి, అదే నాకు మదిలో పడింది. నాకు ప్రశ్న, ఎలా చెప్పగలిగాడు, ఎలా చెప్ప అంటే జ్యోతిషంలో ఏదో సంథింగ్ ఉంది అని. అప్పుడు నేను ఫస్ట్ మొట్టమొదటి కొన్న బుక్ ముప్పై రోజుల్లో జ్యోతిషం అనే బుక్ తెప్పించుకున్నాను ఆన్లైన్లో.
ఇది ఎలా ఉందంటే కొంతమంది వాళ్ళ మీద చాలా కేసులు ఉంటే వాళ్ళే లా చదివి ఆ కేసు అది ఏదో తెలుసుకోవడానికి లా చదువుతారు. నేను చాలా మందిని చూసా ఇలా.
అప్పుడు అలా ముప్పై రోజుల్లో జ్యోతిషం బుక్ తెప్పించుకొని చదివి ఏదో మిడిమిడి జ్ఞానంతో కొంచెం అర్థం చేసుకున్నాను. ఇలా కాదని చెప్పి ఇంకా చాలా మల్లగుల్లాలు పడి ఏదేదో తిప్పలు పడి జ్యోతిషం చేసుకుని నా కొడుకు జాతకం చూసుకున్నాను. అర్రే ఈ గ్రహాలతో నుంచి నా కొడుకు రావడం లేదు అని చెప్పేసి అప్పుడు నేను పరిహారాలు స్టార్ట్ చేశాను నా కొడుకు మాటలు రావడానికి.
ఇక్కడ ఒక interruption, you are not purohit,
అవును అంతే, పూజలే ఏం లేదు, ఏ అవన్నీ లేదు, అవన్నీ ఏం లేదు.
you are astrologer. మీరు పూజలు పురస్కారాలు గట్రా చేయడాలు హారత్ పళ్ళల్లో ఏముండవు.
చేశాను, పరిహారాలు చేసుకున్నాను నాకు తోచినంత.
ఇప్పుడు నేను మా ఇంటికి పిలిస్తే పూజకు పిలవకూడదు, సత్యనారాయణ వ్రతం చేసి మాకు చెప్పండి అని.
రిజల్ట్ నో నో నేను ఆ కైండ్ కాదు, నేను మన కంప్లీట్ తంత్ర వామ.
ఓకే ఓకే.
సో నేనేం చేశాను, నా తోచినంత ఏదో నీళ్ళల్లో అవి దానం చేయడం, అవి వదలడం, ఇవి చేసుకుంటూ వచ్చాను. నాకు ఎక్కడ రిజల్టే రాలేదు. ఎందుకు ఈ రిజల్ట్?
నీళ్ళలో వదిలితే ఏం తింటాయండి, ఎందుకు వస్తాయి? దానం అంటారు, అది పడేయడం అంటారు.
అట్లా కాదండి, ఆహా జలంలోకి వదులుతాం కదండి, తినడానికి కాదండి.
ఏముంటాయి తినడానికి?
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బుధగ్రహం మీకు ట్రబుల్ అనుకోండి, పచ్చ పెసలు అంటాం కదా, పెసరపప్పు గ్రీన్ కలర్ లో ఉంటాయి, అవి పోయి వాటర్ లో డొనేట్, వాటర్ లోకి ఇచ్చేయాలన్నమాట, సమర్పణ చేసేయాలి.
ఓకే, అవును, అదే అది పాడు చేయడం అయిపోతుంది కదా.
శాస్త్రంలో అలాగే ఉంటుంది.
అది నువ్వు ఎక్కడ చెట్టు దగ్గర వేస్తే కనీసం చీమలన్నా తింటాయి.
లేదంటే దాంట్లో ఫిషెస్ కూడా తింటాయి కదా, ఫిషెస్ ఉంటాయి, జలజీవులు తింటాయి కదా.
ఓకే, ఉంటాయి ఒకవేళ వాటికి ఇష్టమే పెసరపప్పు.
అంటే తింటాయి, ఏదో ఒకటి తింటా ఉంటే అవి కనపడితే అవి వేసుకుంటాయి నోట్లోకి.
ఓకే.
సో అలా అలా దానం చేయడం, అవి చేయడం, ఇవి చేయడం, ఏం రిజల్ట్ అంటే వన్ ఇయర్ చేశాను, నో యూజ్. అప్పుడు నాకు ఈ ఈ సైడ్, ఈ తంత్ర సైడ్ ఇంట్రెస్ట్ కలిగింది. ఇది రావట్లేదు, ఇక్కడ చూద్దామని చెప్పేది ఇటువైపు వచ్చాను. అప్పుడు నేను చిన్నమస్తాదేవి అని ఒక అమ్మవారు ఉన్నారు, దశమహావిద్యలో ఆరవ విద్య చిన్నమస్త.
ఏం పేరు అది?
ఆహ్, ఈ ఈవిడ స్పెషాలిటీ ఏంటి?
చిన్నమస్త ఈవిడ రాహుగ్రహానికి అధిపతి.
ఓకే.
రాహుగ్రహానికి అధిపతి.
ఇలా అన్ని గ్రహాలకు అధిపతి ఒక దేవుళ్ళు ఉంటారు.
ప్రతి గ్రహానికి ఒక్కొక్క దేవత ఉంటుంది దశమహావిద్యలో.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ రాహుగ్రహానికి అధిపతి అయిన ఆ దేవత తన శిరస్సును తానే ఖండించుకొని ఇలా ఎడమ చేతిలో పట్టుకొని ఉంటుంది అనమాట.
ఎక్కడో చూసా ఆ విగ్రహము, అమ్మవారి విగ్రహాలు తల ఉండదు, ఇట్లా పట్టుకొని ఉంటది.
ఇలా పట్టుకొని ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ నుంచి రక్తధారలు వస్తా ఉంటాయి మూడు. ఒకటి తన తల తాగుతూ ఉంటుంది, రెండు దారల కింద ఉన్న శాకిని వర్ణిని తాగుతా ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ ఆమె రతి మన్మధుల మీద నిలబడి ఉంటుంది. సో ఈ అమ్మవారిని పూజ చేయడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
చేసి అస్సాం వెళ్ళాను. అస్సాం వెళ్ళాను, అక్కడ నుంచి జార్ఖండ్ వెళ్ళాను, నేపాల్ వెళ్ళాను. నా కొడుకు కోసం తిప్పలు పడి వానికి ఎట్లయినా మాటలు రావాలి అని చెప్పేసి వెళ్ళి నా దాదాపు ఒక వన్ ఇయర్ అంతా తిరిగి కొన్ని తంత్ర విద్యలు నేర్చుకొచ్చుకున్నాను. నేర్చుకొచ్చుకొని నా కొడుకు మీద ప్రయోగం చేశాను. అటు ఇటు ఇంకా ఫ్లైట్లలో అటు ఇటు తిరిగి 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 అప్ అండ్ డౌన్ అనమాట. ఇంకా చేస్తే రెండు వారాలకి వాడు అమ్మ అన్నాడండి. అప్పటి వరకు వాడు ఇంకా వయసు పెరుగుతుంది, మాటలు లేవు.
ఎలా?
That is the power of tantra.
మీరేమి అది ఏ ఏం చేశారు? ఏం చేయలా?
తంత్ర చేశానండి.
ఏ అంటే ఏం చేయడం? ఒంటిని ఏమైనా చేయడమా? అంటే పిండి ముద్ద పెట్టి టూత్ పిక్స్ తో కూర్చోవడం.
అవి కాదు, అది కాదు, మనకి బగ బుగే బగ బాగా అట్లాంటివి కాదు.
హ్మ్. ఆ! ఏదో ము ముగ్గురులో కూర్చోబెట్టి హ్మ్.
ఏ అంత ఓవరాక్షన్ ఏమి ఉండదండి మన దగ్గర. అమ్మవారిని నమ్ముకున్నాం, చిన్నమస్తాదేవిని. ఆ దేవ ఆ దేవత ఆరాధనను చేశాను.
అంటే ఒక నాస్తికుడు అంతలా నమ్మి రిజల్ట్ తేవడం గ్రేట్ కదా!
అదే చేశాను. రెండు వారాలు కూడా అమ్మ అన్నాడు.
హ్మ్.
దాంతో అమ్మ బాబోయ్ సంథింగ్ is there అని ఇంకా నాకు బాగా బలం ఫిక్స్ అయ్యి అమ్మవారిని పూజ చేసి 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 వాడు అసలు ఆటిజం డెవలప్మెంట్ మొత్తం క్లియర్ ఆఫ్ అయిపోయింది. చక్కగా స్కూల్ కూడా వెళ్తున్నాడు.
బేసిక్‌గా మీరు చెప్పిన లాంటి దేవుళ్ళని సినిమాలలో తాంత్రికులు శుద్ర పూజలు చేసడానికి పెట్టారు.
అదే అవును
అని భైరవ దీపంలో దేవత, ఇప్పుడు మీరు అన్నట్టుగా రతి మన్మధుల మీద తలలేని దేవత, ఇట్లాంటి దేవుళ్ళని అలా పెట్టేవాళ్ళు.
అవును అవును.
హ్మ్. సినిమాల్లోనే భయంకరంగా చూపించేవాళ్ళు. అండ్ అట్లాంటి క్షుద్ర పూజలు ఏమన్నా ఉంటాయా?
నో, ఇది this is not Kshudra puja, this is tantra puja. Kshudra puja వేరే, తంత్ర వేరే. క్షుద్రాన్ని మనం ఏదైనా డెస్ట్రాయ్కి వాడచ్చు, తంత్రాన్ని you can use for your own development.
హ్మ్. Super. క్షుద్ర పూజలు, క్షుద్ర అనే పదమే ఎవరినో నాశనం చేయాలన్నా ఇంకేదైనా బ్యాడ్ చేయడానికి వాడేది.
Yes,
Tantra is nothing but it's a treatment.
yeah, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్. తీవ్ర దేవత ఆరాధన ఉంటుంది ఇందులో. క్షుద్ర దేవతలు కాదు, తీవ్ర దేవతలు, ఫెరోషియస్ గాడెస్ ఉంటారు ఇందులో.
తీవ్ర దేవతలు
తీవ్ర దేవతలు అంటే ఇప్పుడు చూడండి, మనకు పార్వతీదేవి ఉంటారు, గౌరీ దేవత. ఎంత సాత్వికంగా ఉంటారు శివుని పక్కన నిలబడి.
కొంతమంది దేవుళ్ళు ఇలా ఉంటారు, వాళ్ళంతా గ్రీన్
ఆ అదంతా ఏంటి అంటే that is ferocious form of Parvatidevi. Parvatidevi ఒకరేనండి. ఈమె ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనకు ఉంటాం కదా, మనకి ఎవరైనా కోపం వస్తుందా, మన ఫేస్ అంటే రకరకాలుగా మారిపోతుందండి కోపం వచ్చినప్పుడు. పరమేశ్వరుడు శివుడు ఇలా ఆమె ఫేస్ లో ఆమెను చేంజ్ చేస్తున్న ఒక్కొక్క ఐకాన్ని ఇలా తీసేసి ఒక అవతారం చేసేస్తున్నాడు శివుడికి ఇదే. సో అలా ఈమె నుంచి రకరకాల ఉద్భవించాయి. చాముండి, ముండుమాలి, తార, చిన్నమస్త, భగల.
గ్రామ దేవతలు కూడా కాదా?
గ్రామ దేవతలు వేరే, అదంతా పెద్ద కథ, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం.
వేరే. ఓకే.
సో చాముండి, ముండుమాలి, తార, బగల, చిన్నమస్త, ధూమ, కాలరాత్రి, త్రిపుర భైరవి, ఇలా రకరకాల వచ్చేసాయి ఈమె దగ్గర నుంచి. ఇవి ఎందుకు వచ్చాయి ఈమె దగ్గర నుంచి అంటే మళ్ళీ దక్షయజ్ఞం దగ్గరికి పోవాలి మనం. సో అలాంటి తీవ్ర స్వరూపాల్ని ఒక దేవతలుగా ఫిక్స్ అయిపోయింది. మనం కొలిచేది ఈ తీవ్ర దేవతా స్వరూపాలు. ఈ తీవ్ర దేవతలను ఆరాధన చేయడం వల్ల మనకు రిజల్ట్ చాలా ఫాస్ట్ గా ఉంటారు. ఇప్పుడు మీరు సాత్వికంగా ఉంటారండి, శాంతి ఇలా ఉంటారు. మీ దగ్గర ఎంత ఉన్నా ఎంతో నెమ్మదిగా రిప్లై ఇస్తూ ఉంటారు, అప్పుడు పని జరగదు. తీవ్ర దేవతల దగ్గరికి పోతే వాళ్ళు వెరీ క్విక్, గ్రహాల్ని కూడా ఏ అంటారండి, అవి రిజల్ట్ ఇస్తారు. అందుకని తీవ్రత తీవ్ర దేవత ఆరాధన చేశాను నేను. దాంతో నా కొడుక్కి ఇప్పుడు చూడండి, నేనే ఇంతకుముందు సాత్వికంగా చేశాను కానీ రాలేదు. తీవ్ర దేవత పట్టుకున్నప్పుడు నా కేసులో ఇలా జరిగింది, అందరికి ఇలా జరగాలని లేదు. నా కేసులో నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఇలా జరిగింది కాబట్టి నేను అప్పటి నుండి అదే దేవతలు, అలాంటి దేవతల్ని కొలవడము, అదే విధి విధానంలో కొలవడము చేసుకున్నాను.
సో ఇప్పుడు కామాఖ్య దేవి దగ్గర ఉన్న వాళ్ళందరూ తీవ్ర దేవతలు,
కామాఖ్య దేవత వాళ్ళ దగ్గర ఉన్న దశమహావిద్య దేవతలు తీవ్ర దేవతలు,
తీవ్ర దేవతలు మంచి రూపాలతోనే ఉంటారు.
మంచి రూపాలు. తార, చిన్నమస్త, భగల అందరూ ఉగ్ర స్వరూపాలు. వాళ్ళను కొలవడం ద్వారా మన జాతకంలో ఏమైనా దోషాలున్నా శీఘ్రంగా అంటే వెరీ క్విక్ గా ఫలిస్తాయి.
ఇప్పుడు ఎక్కడ ఉంది టెంపుల్?
కామాఖ్య గువాహతి అస్సాం,
అస్సాంలోనే ఉంది, అక్కడికే వెళ్ళాలి.
అస్సాం స్టేట్ లో గౌహతి క్యాపిటల్లో మనకు తిరుపతి కింద ఉండి తిరుమల పైన ఎట్లుందో గౌహతి కింద ఉండి నీలాచల్ పర్వతాలు ఉంటాయి అక్కడ. నీలాచల్ అంటే మనకి శేషాచలం ఎట్లా అక్కడ నీలాచల్.
ఓకే,
ఆ పర్వతాల మీద కామాఖ్య దేవత సెటిల్ అయి ఉంటారు అనమాట. గుప్తదుర్గా అని కూడా పిలుస్తారు.
ఫేమస్ టెంపుల్, బాగా చాలా మంది వస్తూ ఉంటారా?
అమ్మ బాబోయ్ భయంకరంగా అండి అమితాబ్ బచ్చన్ ఎంత మంది అసలు. మొన్న మేము వెళ్ళినప్పుడు నేపాల్ భూటాన్ రాజు వచ్చారు.
Oh my God.
అమ్మ బాబోయ్ చాలా భయంకరం అంటే అసలు అద్భుతమైన ఫలితాలు కామాఖ్య దేవి.
ఓకే.
బలులు ఉంటాయి, అవి స్లాటరింగ్ ఉంటుంది.
అక్కడ అన్ని బలులు ఇస్తా ఉంటారు కదా, మేకలు కోళ్ళు అవన్నీ ఏం చేస్తారు మళ్ళీ?
అక్కడ కొంతమందికి భోగ్ అనే ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ భోగ్ ప్రక్రియలో ఆ మటన్ వాళ్ళకి పెడతారు, వచ్చిన భక్తులకి.
వాళ్ళైనా అంతగానో తిని తిని ఎలా తింటారు?
ఏంటండి ఎంతమంది వస్తారనుకున్నారు? ఆ భోగ్ ప్రక్రియ ఇప్పుడు మీరు ఒక అమ్మవారికి మీరు మొక్కు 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 కోరుకుంటారు, మీకు నెరవేరుతుంది, లేదా నెరవేరాలని ఇస్తారు. అక్కడ మేకపిల్లలు మళ్ళా ఇంత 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 ఉంటాయండి, గిడిగిడి ఉంటాయి, ఇంత ఇంత ఉంటాయి అంతే.
అంతేనా?
అవి నరుకుతారు, ఫ్యామిలీకి అయిపోతాయి. లేదు ఒకవేళ ఎక్కువ కొన్నిసార్లు దున్నపోతులు నరుకుతూనే ఉంటారు. అక్కడ కొండ మీద కొన్ని రకాల చెంచు జాతులు ఉంటాయి అన్నమాట, నీలాచల పర్వతాల మీద. వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఓకే.
మనం వెళ్దామండి ఎప్పుడైనా, మనం వెళ్ళి ఏం
అమ్మో నాకు భయం అండి ఇలాంటివి. నాకు మీరు చెప్తుంటేనే భయం వేస్తుంది. నాకు నిజంగా నాకు ఇట్లా వింటానేమో కానీ నాకు సీరియస్లీ నాకు భయం ఇలాంటివి.
అమ్మవారు అయ్యో కామాఖ్యాదేవి దర్శనం చేసుకో.
నాకు ఇంజక్షన్లు అంటే భయం. ఇప్పుడు మొన్న నా కుక్కకే వాడు డాక్టర్ ఇంజక్షన్ వేసి దీన్ని కొంచెం పట్టుకోండి అని అన్నాడు. పట్టుకోపోయి నేను వదిలేసా. అది సగం ఇంజక్షన్ అయ్యి తర్వాత వాళ్ళు ఏదో కొంచెం కష్టపడి వేసారు. నాకు భయం ఎందుకో మరి అలా ఉన్నా నేను నా బొంద. సరే what ever, చాలా విషయాలు చెప్పారు. I'm very happy after long time మీరు మళ్ళీ కలిశారు. వస్తూనే ఉండండి, ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పుకుందాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అండ్ ఈ తాంత్రిక విద్యల గురించి, తీవ్ర దేవతల గురించి, ఒక్కో దేవత గురించి చాలా చాలా ఎపిసోడ్స్ చేద్దాం, చాలా మందికి తెలియజేద్దాం. Thank you so much.